హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో భగవద్గీత పారాయణంలో మనం ఇంతవరకు రెండు అధ్యాయాలు అయితే పూర్తి చేసామండి. రీసెంట్లీ గీతాసారం అయితే పూర్తి చేసాం మనము. శరీరానికి ఆత్మకి మనిషి ఏ విధంగా ఉండాలి, తన కోరికలు ఏ విధంగా హతోటిలో పెట్టుకోవాలి, ఇంద్రియ నిగ్రహణ ఏ విధంగా చేసుకోవాలి, నిజమైన భక్తుడు ఎలాంటి జ్ఞానాన్ని పొంది ఉంటాడు, ఎలాంటి మార్గాన్ని ఎంచుకుంటాడు అనేటివి చాలా వివరంగా అయితే చెప్పుకున్నాం గీతాసారంలో ఇది వరకు. ఈరోజైతే మనము మూడవ అధ్యాయంలో కర్మయోగం గురించి అయితే చెప్పుకోబోతున్నామండి. ఈరోజు ఈ కర్మయోగం చెప్పుకునే ముందు ఇది వరకు మన ఛానల్స్ని అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు వాళ్ళందరూ కలిసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి మంచిగా ప్రోత్సాహాన్ని ఇవ్వండి. మీ కామెంట్స్ తెలపండి, ఎలా ఉంది మన వీడియో అనేది కామెంట్స్ అయితే పెట్టండి. ఇంకా నలుగురికైతే షేర్ చేయండి. తద్వారా నాకు కొంచెం ప్రోత్సాహం ఉంటుంది మంచిగా ఈ వీడియోస్ని మీ ముందర తేవడానికి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. కర్మయోగములో ఒకటవ అధ్యాయం వచ్చేసి అర్జున ఉవాచ. అర్జునుడు ఏమని పలికాడు? జాయసి చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్నార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. అర్జున ఉవాచ, అర్జునుడు పలికెను, జాయసి మంచిది, చేత్ ఒకవేళ, కర్మణః కామ్యకర్మ కంటే, తే నీచే మత భావించబడితే, బుద్ధి బుద్ధి, జనార్దన ఓ కృష్ణ, తత్ కనుక, కిం ఎందుకు, కర్మణి కర్మలో, ఘోరే ఘోరమైనట్టి, మాంసన్ను నియోజిసి నియోగిస్తున్నావు, కేశవ ఓ కేశవ. అర్జునుడు పలికెను, ఓ జనార్దన ఓ కేశవ, కామ్యకర్మ కంటే బుద్ధి మంచిదని నీవు తలిస్తే ఎందుకు నన్ను ఈ ఘోరమైన యుద్ధంలో నియోగించాలని కోరుతున్నావు? భాష్యము: దేవదేవుడిపై శ్రీకృష్ణుడు తన సన్నిహిత మిత్రుడైన అర్జునుని దుఃఖసాగరము నుండి ఉద్ధరించే ఉద్దేశంతో ఆత్మస్వభావాన్ని కడచిన అధ్యాయంలో అతి విపులంగా వివరించాడు. ఆత్మానుభూతి మార్గము అంటే బుద్ధియోగము, శ్రీకృష్ణ భక్తి భావన అందులో మంచిదని చెప్పబడింది. ఒకప్పుడు కృష్ణ భక్తి భావన అనేది జడత్వమని అపార్థము చేసుకునే చేసుకోబడుతుంది. అటువంటి అపార్థము కలవాడు శ్రీకృష్ణ నామ జపం చేస్తూ పూర్తిగా కృష్ణ భక్తి భావనలో ఉండటానికి ఏకాంత స్థలానికి వెళతాడు. కానీ కృష్ణ భక్తి భావన తత్వంలో శిక్షణము పొందటకు ఏకాంత స్థానంలో కృష్ణనామ జపం చేయడం హితకరము కానే కాదు. అక్కడ అతనికి కేవలము అమాయక జనుల ద్వారా చౌ చౌకట చౌకబారు ప్ర ప్రశంస మాత్రమే లభిస్తుంది. అర్జునుడు కూడా కృష్ణ భక్తి భావన బుద్ధియోగము లేదా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రగతిలో బుద్ధి అంటే క్రియాశీలక జీవితము నుండి విరమణను పొంది ఏకాంత ప్రదేశంలో తపోవ్రతాలను చేయడని చేయడమేనని అనుకున్నాడు. ఇంకొక రకంగా చెప్పాలంటే కృష్ణ భక్తి భావనను ఒక నెపంగా తీసుకుని యుద్ధాన్ని అతడు తెలివిగా తప్పించుకోవాలనుకున్నాడు. కానీ మంచి శిష్యునిగా అతడు గురువు ఎదుట విషయాన్ని ప్రస్తావించి తన ఉత్తమ కార్యాచరణ మార్గం గురించి ప్రశ్నించాడు. దానికి సమాధానంగా శ్రీకృష్ణ భగవానుడు ఈ మూడవ అధ్యాయంలో కర్మయోగాన్ని అంటే కృష్ణ భక్తి భావనలో కర్మను విస్తారంగా వివరించాడు. అంటే ఇక్కడ భక్తి మార్గం ఎలాంటిది, కర్మయోగం ఎలాంటిది అనేది ఇక్కడ చెప్పడం జరిగిందండి. ఏ విధంగా అంటే ఏకాంతంగా కూర్చొని ధ్యానం చేయడం కాదు కృష్ణ భక్తి అంటే. తను ఎదుర్కొంటున్న యుద్ధాన్ని తప్పించుకోవడానికైతే తను ఆధ్యాత్మికం ఒక దారినైతే ఎంచుకోలేదు. ఇక్కడ ఇక్కడ నెపంగా చెప్తున్నారు శ్రీకృష్ణుడు యొక్క భక్తి భావాన్ని అర్జునుడు అందుకే ఎత్తుకున్నాడని ఇక్కడ చెప్తున్నారు. కాకపోతే నిజమైన భక్తుడు, నిజమైన విద్యార్థి తన ఎందుకు దాన్ని ఆధ్యాత్మిక తత్వాన్ని పొందాడు అనేది ఇక్కడ కృష్ణుని ఈ విధంగా ఈ వాక్యంలో ఇలా చెప్పాడు. స్వామి శ్రేణవ వాక్యేస బుద్ధ్యం మోహాయ శివమే తదేకం పద నిశ్చత్యే ఏనా శ్రేయోహ మాప్నుయాం. వ్యామిశ్రేణ అనేకార్థాలు కలిగిన ఇప నిక్కముగా వాక్యేన వాక్కులచే బుద్ధిం బుద్ధి మోహయసి మోహింపజేస్తున్నావు. ఇవ వలె మే నా యొక్క తన్ కనుక ఏకం ఒకే ఒక్కటి పద చెప్పవలసినది నిశ్చిత్య నిశ్చయించి ఏనా దేవచేతన అయితే శ్రేయ నిజమైన లాభము అహం నేను ఆప్నుయాం పొందుతాను. అనేకార్థాలు కలిగిన ఓ బోధలచే నీ బోధలచే నా బుద్ధి మోహము చెందింది కనుక నాకు ఏది అత్యంత శ్రేయదాయకమైనదో నిశ్చయముగా చెప్పవలసింది. అంటే ఇక్కడ నువ్వే డిసైడ్ చేయి అనేసి ఇక్కడ పరమాత్ముని అడుగుతున్నారు అర్జునుడు. భాష్యము: భగవద్గీతకు పీఠికగా గడచిన అధ్యాయములలో సాంఖ్యయోగము, బుద్ధియోగము, బుద్ధి ద్వారా ఇంద్రియ నిగ్రహము, ఫలాపేక్ష రహిత కర్మ, సాధకుని స్థితి వంటి చాలా భిన్నమైన మార్గాలు వివరించబడ్డాయి. అయితే ఇదంతా ఒక పద్ధతి ప్రకారం లేకుండా చెప్పబడింది. కానీ ఆచరణకు అవగాహనకు మరింత క్రమమైన వర్ణన విధానము ఎంతో అవసరమై అవుతుంది. అందుకే అర్జునుడు బాహ్యానికి అస్పష్టంగా గోచరిస్తున్న ఈ విషయాలను స్పష్టము చేసి సామాన్యుడైన వాటిని ఎటువంటి స్వంత వాక్యాములు వ్యాఖ్యానము లేకుండా స్వీకరించేటట్లు చేయాలని అనుకున్నాడు. పదగారడితో అర్జునుని కలత పెట్టడం శ్రీకృష్ణుని ఉద్దేశం కాకపోయినా కృష్ణ భక్తి భావన పద్ధతి అంటే జడత్వము, క్రియాశీలక సేవము సేవయో అర్జునుడికి అర్థం చేసుకోలేకపోయాడు. ఇంకొక రకంగా చెప్పాలంటే తన ప్రశ్నల ద్వారా అతడు భగవద్గీత రహస్యాన్ని అర్థం చేసుకోవాలని కోరుకునే శ్రద్ధావ శ్రద్ధావంతులైన శిష్యులకు శ్రీకృష్ణుని భక్తి భావన మార్గాన్ని సుగముగా చేస్తున్నాడు. అంటే ఇక్కడ కొన్ని శ్లోకాలు, కఠినంగా విధానాలు ఉల్టా సీదా చెప్పబడడం జరిగింది మునుపటి అధ్యాయాల్లో. కాకపోతే ఇప్పుడు స్పష్టంగా ప్రతి ఒక్క మానవునికి తను ఆచరించే విధంగా చెప్పడ చెప్పే కొరకే నేను ఇలాంటి క్వశ్చన్స్ అయితే వేస్తున్నానని అర్జునుడు భగవానుని ముందు ఇలా పెట్టాడన్నమాట. ఆ క్వశ్చన్స్ ద్వారా ఒక పద్ధతిని ఏ విధంగా మనం కొనసాగించాలి అనేది వాక్యానుసారంగా వాటికి భాష్యమును ఇస్తూ, అంటే వివరణ ఇస్తూ ప్రతి ఒక్కరికి ఈజీగా భగవద్గీత అనేది రీచ్ అయ్యేలాగా ఇక్కడ తన ప్రశ్న ఉత్తరాలతో మనకైతే అర్థం అయ్యేలా చేస్తున్నారు, భగవద్గీతని స్పష్టపరుస్తున్నారు. ఇక మూడవ శ్లోకం అండి. శ్రీ భగవాను వాచ లోకేస్మిన్ ద్వివిధ నిష్ఠా పురా ప్రోక్త మయా నగః జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. శ్రీ భగవాన్ ఉవాచ, శ్రీకృష్ణ భగవానుడు పలికిను, లోకే లోకములో, అస్మిన్ ఈ ద్వివిధ రెండు రకాలైన, నిష్ఠ శ్రద్ధ, పురా పూర్వము, ప్రోక్త చెప్పబడింది, మయా నాచే అనఘ ఓ పాపరహితుడా, జ్ఞానయోగేన జ్ఞానయోగ పద్ధతి ద్వారా, సాంఖ్యానం సాంఖ్యతత్వవేత్తల, కర్మయోగనే భక్తి యోగము ద్వారా, యోగానాం భక్తుల. శ్రీ శ్రీకృష్ణ భగవానుడు పలికెను, పాపరహితుడైన అర్జున, ఆత్మానుభూతి కొరకు ప్రయత్నించే మానవులు రెండు రకాలుగా ఉన్నారని నేను ఇదివరకే వివరించాను. ఒకరు దానిని జ్ఞానముతో కూడిన తాత్విక కల్పన ద్వారాను, మరొకరు భక్తి యోగము ద్వారాను అర్థం చేసుకోగలుగుతారు. అంటే కొందరికి క్యాజువల్గా వాళ్ళకి మెమరీ అనేది ఉంటుంది కదా, అంటే వాళ్ళకి అవగాహన అయిపోతూ ఉంటుంది. కొన్ని విషయాలని చర్చించకపోయినా వాళ్ళ పూర్వభావాన్ని అయితే గ్రహించగలిగే తత్వాన్ని అంతటి మహానుభావులు అయితే ఉంటారు. కొందరు కర్మయోగులు తాత్వికంగా కల్పన అంటే ఊహించుకుంటారు, ఇమాజినేషన్ చేసుకుంటారు. మరొకరు భక్తి భావనలో ఉంటారు. ఈ విధంగా భాష్యము రెండవ అధ్యాయంలోని ముప్పై తొమ్మిదవ శ్లోకంలో భగవంతుడు రెండు రకాల పద్ధతులను అంటే సాంఖ్యయోగాన్ని, కర్మయోగాన్ని, బుద్ధి, ఇక్కడ కర్మయోగం అన్నా బుద్ధియోగం అన్నా రెండు ఒకటే అండి, వివరించాడు. ఈ శ్లోకంలో భగవానుడు అదే విషయాన్ని మరింత స్పష్టంగా వివరిస్తాడు. ఆత్మ, భౌతిక పదార్థము అనే వాటి స్వభావాన్ని విశ్లేషణాత్మకంగా అధ్యయనం చేయడమే సాంఖ్యయోగము. ప్రయోగాత్మక జ్ఞానం, తత్వం అనే వాటి ద్వారా విషయాలను ఆలోచించి అర్థం చేసుకోవాలనుకునే వారికి సంబంధించినట్టిది. ఇక రెండవ రకము జనులు రెండు రెండవ అధ్యయనంలో అరవై ఒకటవ శ్లోకంలో వివరించబడినట్లుగా కృష్ణ భక్తి భావనలో పనిచేస్తారు. బుద్ధియోగ కృష్ణ భక్తి భావన నియమాలు అనుసరించి పనిచేయడం ద్వారా మనిషి కర్మబంధము నుండి విడివ విడివబడతాడని, అంటే కాకుండా ఆ పద్ధతిలో ఎటువంటి దోషము లేదని ముప్పై తొమ్మిదవ శ్లోకంలో కూడా భగవంతుడు వివరించాడు. అదే సిద్ధాంతము అరవై ఒకటవ శ్లోకము మరింత స్పష్టంగా అంటే భగవంతుని పైననే, మరింత ప్రత్యేకంగా కృష్ణుని పైననే పూర్తిగా ఆధారపడడమే బుద్ధియోగమని, ఆ పద్ధతిలో ఇంద్రియాలన్నింటినీ అత్యంత సులభంగా అదుపులోకి రా రాగలవని వివరించబడింది. కనుక ధర్మము తత్వములాగా రెండు యోగ విధానాలు పరస్పర ఆశ్రితాలై ఉంటాయి. తత్వము లేనట్టి ధర్మము మనోభావన లేదా ఒకప్పుడు మూఢ విశ్వాసము అవుతుంది. కాగా ధర్మము లేనట్టి తత్వము మానసిక కల్పన అవుతుంది. ఆ పరితత్వాన్ని శ్రద్ధగా అన్వేషించే తత్వవేత్తలు కూడా చివరకు కృష్ణ భక్తి భావనకే వస్తారు. కనుక కృష్ణుడే చరమ లక్ష్యము. ఈ విషయం కూడా భగవద్గీతలో చెప్పబడింది. భగవంతుని సంబంధంలో ఆత్మ యొక్క నిజస్థితిని అర్థం చేసుకోవడమే అసలైన పద్ధతి. తాత్విక కల్పనం అనేది పరోక్ష పద్ధతి. దాని ద్వారా మనిషి క్రమంగా కృష్ణ భక్త భావనా స్థితికి చేరుకునే అవకాశం ఉన్నది. ఇంకొక పద్ధతి ప్రతి దానిని భక్తి భావనలో నేరుగా శ్రీకృష్ణునితో సంబంధము కలుగజేస్తుంది. ఈ రెండింటిలో కృష్ణ భక్తి భావన మార్గము మంచిది. ఎందుకంటే ఇది తాత్విక పద్ధతి ద్వారా ఇంద్రియాలను పవిత్రం చేసుకోవడంపై ఆధారపడుతుంది. శ్రీకృష్ణ భక్తి భావనే నిశ్చయంగా పవిత్రీకరణ పద్ధతి. భక్తి యుత సేవ అనే ప్రత్యక్ష పద్ధతి ఏకకాలంలో సులభము, ఉదాత్తము కూడా అయి ఉంటుంది. అంటే ఇక్కడ రెండు రెండింటిని ఎంచుకున్నట్టయితే భక్తి మార్గమే చాలా గొప్పది. ఇంద్రియ నిగ్రహానికి కానీ భక్తి మార్గాన్ని సే మనం స్వీకరించడానికి కానీ శ్రీకృష్ణ భక్తి భావన అనేది చాలా విలువైనది. భౌతికంగా మనం మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటూ భ్రమలో ఉంటాం కదా, భక్తిలోనే ఉన్నాము, మనం దేవుని ఎడల భక్తిని ప్రదర్శిస్తున్నాము అని అనుకోవటం కంటే నిజమైన భక్తి భావన శ్రీకృష్ణ భక్తి భావనని ప్రదర్శించడమే. అందులో గనక వెళితే గనక మనకి ఈజీగా అనేది ఇంద్రియ నిగ్రహణ జరుగుతుంది. తద్వారా ముక్తి మార్గం అనేది ఈజీ అవుతుందని చెప్పడం జరిగింది. ఇక్కడ ముక్తి అంటే ఒక ఆత్మకు గల ఆత్మకు ఎన్నడూ ముక్తి ఉండదండి. అది ఈ శరీరం ఈ శరీరం నుండి ఇంకొక శరీరానికైతే వెళుతూ ఉంటుంది. కాకపోతే ఆత్మ శుద్ధీకరణ చేసుకోవడానికి దాన్నే ముక్తి అంటారు, సమాధి సమాధి స్థితి అని కూడా అంటారు. ఆత్మశుద్ధీకరణ చేసుకోవడానికి శ్రీకృష్ణ భక్తి భావన ఎడల భక్తిని ప్రదర్శించడమే ఏకైక గొప్ప మార్గం అని ఇక్కడ చెప్పడం జరిగింది ఈ మూడవ శ్లోకంలో అయితే. ఇక నాలుగవ శ్లోకం అండి. నకర్మణ మహానారమృత్ నైష్కర్యం నైష్కర్మ్యం పురుషోష్ణుతే నచ సన్నసవ సనాదేవ సిద్ధిం సమధిగ గచ్చతి. కర్మ కర్మలను అనారమృత్ చేయకపోవడం వలన నైష్కర్మం కర్మఫల విముక్తి పురుష మనిషి నహాష్ణుతే పొందడు. సన్నసనాథ్ సన్నా సన్యాసము ద్వారా ఏవా కేవలము సిద్ధిం జయము చ కూడా స సమధి గచ్చతి పొందడు. కేవలము కర్మను చేయకపోవడం ద్వారా మనిషి కర్మఫలం నుండి బయటపడడు. అలాగే కేవలము సన్యాసము ద్వారా అతడు పూర్వతమును సాధించలేడు. భాష్యము: లౌకిక జనుల హృదయాలను పవిత్రం చేయడానికి చెప్పబడినట్టి విధులను నిర్వహించడం ద్వారా మనిషి పవిత్రుడైనప్పుడే సన్యాసాశ్రమమును స్వీకరించగలుగుతాడు. పవిత్రీకరణ లేకుండా అతడు హఠాత్తుగా నాలుగవ ఆశ్రమ స్థితిని సన్యాసమును స్వీకరించడం వలన జయమును జయమును పొందలేడు. సాంఖ్యతత్వవేత్తల అభిప్రాయం ప్రకారము కేవలము సన్యాసము స్వీకరించగానే, అంటే కార్యకర్మలను ఆపివేయగానే మనిషి నారాయణతో సమానుడవుతాడు. కానీ శ్రీకృష్ణ భగవానుడు ఈ సిద్ధాంతాన్ని ఆమోదించలేదు. హృదయ శుద్ధి లేనిదే సన్యాసము కేవలము సంఘానికి ఉత్పాతమే కలుగుతుంది కలిగిస్తుంది. ఇంకొక ప్రక్క మనిషి తన విధులను నిర్వహించకపోయినా భగవంతుని దివ్యమైన సేవను స్వీకరిస్తే శక్త్యానుసారము కావించే ప్రగతిని, అంటే బుద్ధియోగం, ఆ దేవుడు స్వీకరిస్తాడు. స్వల్పమాన స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. అట్టి సిద్ధాంతాన్ని కొద్దిగా ఆచరించిన మనిషిని అది గొప్ప సంక సంకటాలను అధిగమించేటట్లు చేస్తుంది. అంటే ఇక్కడ కేవలం తన కార్యాలని, అంటే చెడు కార్యాలని కావచ్చు, తన కార్యకలాపాలను ఇంద్రియాలను నిగ్రహం చేసుకుంటే మాత్రం తన పూర్వ పూర్వత్వాన్ని అంటే పూర్ణ స్వభావాన్ని కలిగి ఉండడు, భక్తిత్వాన్ని. కేవలం ఇంద్రియ నిగ్రహణకు సన్యాసత్వాన్ని స్వీకరించినంత మాత్రాన తను దేవునికి దగ్గరైన వాడు కాదు, దేవునితో సమానం అని మనం చెప్పకూడదు. ఇక్కడ ఆత్మ పరమాత్మ, మనిషిలోనే పరమాత్మ ఉన్నాడని చెప్తారు కదా, అలా ఇంద్రియ నిగ్రహ చేసుకున్నంత మాత్రాన తను పరమాత్మ అయిపోడు. తన హృదయం అంటే మనసు చాలా క్లియర్గా ఉండాలి, అంటే శుద్ధి కలగాలి అని చెప్తున్నారు. పై పైన మెరుగులతో సన్యాసత్వాన్ని స్వీకరించినంత మాత్రాన వాళ్ళు నారాయణుడు అయిపోడు. హృదయం అనేది మనకి ఇక్కడ శుద్ధి అవసరం అని చెప్తున్నారు. అంటే శుద్ధి అంటే ఏంటి? అనవసరమైన ఆలోచనల్ని గజిబిజి చేసుకోకుండా శుద్ధీకరించి కేవలం అక్కడ భగవంతుని మాత్రమే నిలిపి, హృదయం అనే కోయిల కేవలం భగవంతుని నిలిపి తన ఎడల భక్తిని ప్రదర్శించడమే శుద్ధి అని ఇక్కడ అందుకే చెప్పారు. శ్రీకృష్ణుని స్మరిస్తూనే భక్తి మార్గాన్ని ఈజీగా పొందొచ్చు. కేవలం ఈ భగవద్గీత సారాంశం అర్థం అవడానికి శ్రీకృష్ణ ఎడల భక్తిని ప్రదర్శిస్తూ ఉంటేనే తనకి ఆటోమేటిక్గా భక్తి మార్గం వచ్చే అవతడలు అయితే ఈజీగా తొలగుతాయి, ఈజీగా ముక్తి మార్గాన్ని చేకు చేరుకుంటారు. ఆత్మానికి ఈ భౌతిక శరీరానికి గల డిఫరెన్స్ని కూడా ఈజీగా వాళ్ళైతే తెలుసుకోగలుగుతారు, కేవలం కృష్ణునికి దగ్గరైనంత మాత్రానే. అంటే పై పై మెరుగులతో కాదు, మనస్తత్వంతో కూడిన పూజ ఇక్కడ ఇంపార్టెంట్ అని మళ్ళీ మళ్ళీ చెప్పడం అయితే జరిగిందండి. ఇదేనండి వాటి వీడియో. మరిన్ని వీడియోలు మీ ముందరకు వచ్చే ముందు మన ఛానల్స్ని నలుగురికైతే షేర్ చేయండి. రేపటి వీడియోలో మనం ఐదో శ్లోకాన్ని అయితే చెప్పుకుందాం. ఇప్పటి వరకు కర్మయోగంలో నాలుగు శ్లోకాల వరకు చెప్పుకున్నాం. Thank you thank you for watching.